తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం అనంతపల్లి వద్ద లారీ ఢీ కొట్టడంతో వ్యాన్ బోల్తా. వ్యాన్లో తవుడు బస్తాల మధ్య నోట్ల కట్టల పెట్టెలు కలకలం. దాదాపు 5 కోట్ల రూపాయలు ఉన్నట్లు అనుమానాలు. స్థానికుల సమాచారంతో స్పాట్ను సీజ్ చేసిన పోలీసులు. ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చిన తర్వాత పెట్టెలు తెరుస్తామని అంటున్న పోలీసులు. విజయవాడ నుండి రాజమండ్రి వైపు వెళ్తూ ఉండగా వ్యాన్కి ప్రమాదం జరగడంతో బట్టబయలు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం అనంతపల్లి వద్ద లారీ ఢీ కొట్టడంతో వ్యాన్ బోల్తా. వ్యాన్లో తవుడు బస్తాల మధ్య నోట్ల కట్టల పెట్టెలు కలకలం. దాదాపు 5 కోట్ల రూపాయలు ఉన్నట్లు అనుమానాలు. స్థానికుల సమాచారంతో స్పాట్ను సీజ్ చేసిన పోలీసులు. ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చిన తర్వాత పెట్టెలు తెరుస్తామని అంటున్న పోలీసులు. విజయవాడ నుండి రాజమండ్రి వైపు వెళ్తూ ఉండగా వ్యాన్కి ప్రమాదం జరగడంతో బట్టబయలు.